హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ కొర్ర రైస్. మనం రైస్ చేసుకున్నట్టే వెజిటేబుల్స్తో కొర్ర రైస్ కూడా చేసుకుందాము. ఎలా చేయాలో, ఎప్పుడు ఇవి కొర్రలు నానబెట్టుకోవాలో చూపించేస్తా రండి. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ కొర్రలనైతే 12 గంటలు అవుతుంది నానబెట్టుకొని, 6 గంటలు సరిపోతుంది. నేనైతే కొంచెం 12 గంటలు నానబెడతా, ఎందుకంటే మళ్ళీ ఉడుకుతాయి ఉడకాయి అని 12 గంటలు అయితే నానబెడతా. ఈ నీళ్ళనైతే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు 300 ml ఉంటుంది కదా, ఈ గ్లాస్తోని వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇంకొక పావు కంటే ఎక్కువ, ఒక 400 ml water అనుకోండి. ఇదైతే స్టవ్ మీద పెట్టుకుందాం. ఇంకా ఇటు స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుందాము, ఎందుకంటే ఇది ఉడకాలి. ఉడుకుడు కూడా కొంచెం లేటే అవుతుంది, నానడం ఉడకడం దీనికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇవి కొంతమంది తినడానికి కొంచెం ఇష్టపడతలేరు. చూడండి ఒకసారి ఇట్లా చేసుకొని తింటే మంచిగా ఉంటుంది, మంచిది కూడా. మనకు రోజులో ఒక్కసారి అయినా కానీ ఈ చిరుధాన్యాలు తింటే మంచిదన్నమాట. ఈ కొర్రలు ఎన్ని తీసుకున్నానో చూపిస్తా అని చెప్పిన కదా, ఇదిగోండి ఈ బౌల్తోనైతే నేను కొర్రలు అయితే వేసుకుంటా. ఇగో ఇట్లా ఇట్లా తీసుకొని అయితే వేసుకుంటాం. ఈ బౌల్ కొర్రలకే 400 ml నీళ్ళు పోస్తేనే అది చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ దీంట్లోకి ఒక 4-5 బీన్స్, ఒక క్యారెట్, 4 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్, ఒక ఆలుగడ్డ చిన్నదే, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ఇంతే. ఇంకా మనం ఏం వేసుకునేది లేదు. ఇవన్నీ ఈ రెండు పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలని ఇవన్నీ కట్ చేసుకుందాము. ఇవి పుదీనా కొత్తిమీర అయితే కడుక్కుందాము. మనకు కొర్రలు ఒక పక్కన ఉడుకుతుండగానే ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక బౌల్ పెట్టుకోవాలి. మీ ఇష్టం ఏదైనా వేసుకోండి, ఆయిల్ వేసుకోండి, లేదంటే నెయ్యి వేసుకోండి. నేను కొంచెం నెయ్యి కొంచెం నూనె అయితే వేస్తా. ఒక 2 టీ స్పూన్ల నూనె, 1 టీ స్పూను నెయ్యి ఇట్లా వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో సాజీరా ఒక 2 లవంగాలు, కొంచెం కొంచెం సాజీరా, ఒక 2 లవంగాలు, కొంచెం జీలకర్ర, ఒక 2 యాలకులు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క ముక్క, ఇది కొంచెం ఇది రాతి పువ్వు, వీటినైతే వేసుకోవాలి. ఒక పక్కకు ఉడుకుతుండగానే మనం దీన్ని అయితే చేసుకోవాలి. ఈ అన్ని వెజిటేబుల్స్ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా, అన్నీ ఒక్కసారి వేసుకోవచ్చు.
బ్రేక్ఫాస్ట్ గానైనా డిన్నర్ గానైనా ఇది ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పొట్టకు కూడా హాయిగా ఉంటుంది, చాలా మంచిది కూడా మిల్లెట్స్ ఒక పూట తింటే. ఈ వెజిటేబుల్స్ ఉడకడానికి కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. ఈ కొర్రల్లో మాత్రం వేసుకోవద్దు, వేసుకుంటే ఉడకాయి. ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం మంచిగా గోలుతాయి. కొంచెం మూత కూడా పెట్టుకుందాం కాసేపు, ఒక్క 2 మినిట్స్ అంతే. ఈ కొర్రలను అయితే కలుపుతూ ఉండాలి, లేదంటే పొంగుతుంది, ఊరికనే పొంగుతుంది. ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ కదా, అందుకు ఊరికనే పొంగుతూ ఉంటుంది అన్నమాట. ఇదిగోండి మనకు అన్నీ చక్కగా గోలిపోయినాయి. చూడండి ఎంత బాగా గోలినాయో. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. పిల్లలకి మిల్లెట్స్ అని చెప్పకుండా వెజిటేబుల్ రైస్ అని చెప్పండి, తింటారు వాళ్ళు. బాక్సులలో కూడా పెట్టండి, కొంచెం అలవాటు చేయండి. డేలో ఒక 1 టైం అయితే పెట్టండి పిల్లలకి. దీంతో చాలా మంచిది, హార్మోన్ బ్యాలెన్స్ కూడా ఉంటుంది పిల్లలకి. మీరు ఏవైనా తీసుకోండి, అరికలు కానీ కొర్రలు కానీ సామలు కానీ, ఈ 5 రకాలు ఉంటాయి కదా, అండ్రు కొర్రలు, ఊదలు, ఏవైనా తీసుకోండి. కానీ ఇలా ఒక్కసారి చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. కొర్రల బిర్యానీ అని చెప్పండి, చాలా బాగుంటుంది. ఆ బిర్యానీ కంటే బాగుంటుంది. మీరు ఏదో విధంగా డేలో ఒకసారి పెట్టడానికైతే ప్రయత్నించండి. ఇంకా ఇవైతే గోల్నాయి. కొంచెం గరం మసాలా వేసుకుందాము, ఎందుకంటే టేస్టీ టేస్టీగా చేసుకుంటున్నాం కదా. కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకుంటున్నాం.
సింపుల్. ఇంకా ఈ ఉడుకుతున్న కొర్రల్ని సగంకి ఎక్కువ ముప్ప వంతు ఉడికింది, ఇవి దీంట్లో వేసుకోవాలి. ఈ కొర్రలు, ఈ మిల్లెట్స్ ఏంటంటే నేరుగా పోపేసి మనం ఇవన్నీ వెజిటేబుల్ వేసుకొని ఈ పోపులో వేస్తే ఉడకాయి అన్నమాట. అందుకు కొంచెం ఉడకబెట్టుకొని మనం రెగ్యులర్గా చేసుకుంటాం కదా, అట్లా చేసి దీంట్లో వేస్తే ఉడుకుతుంది. ఇంకా మూత పెడతా చూడండి. మూత తీసేసరికి మ్యాజిక్ తయారవుతుంది. దీన్ని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది తొందరగా. ఈ అడుగంటడం, ఈ పొంగడం వీటి సహజ గుణం అన్నమాట. ఇదిగోండి మన కొర్రల అన్నం అయితే రెడీ అయిపోయింది. వెజిటేబుల్ కొర్రల రైస్ చాలా బాగుంటుంది. ఇంకా ఇంతే, మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత వేసుకొని తినడమే. కొంచెం ఇట్లా లూజ్గానే చేసుకోవాలి, అట్లా చేసుకున్నప్పుడే మంచిగా ఉంటుంది. ఇది చాలా బాగా వచ్చింది, ఇట్లా స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. కొంచెంసేపు మూత పెట్టుకొని తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత తినడమే. ఇంకా సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.